చెత్త కనపడుతుందా? చెత్తలేసి పెట్టింది అనమాట.
ఏం వ్రతం
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఒకసారి నిలబడు.
ఫస్ట్ వైట్ పెయింట్ తీసుకోవాలి. మూత రాదు, ట్రై చేయాలి. బోర్ కొడుతుంది ఫ్రెండ్స్.
ఏం చేద్దామంటావు మరి?
రామ్మా రా, నీకేం కావాలమ్మా?
సందర్భమే ఉండదు, ఎప్పుడు నవ్వుతున్నావు.
పిచ్చండి ఇది.
నవరసాలు చూపిస్తుంది ఇప్పుడు కీర్తి. ఫస్ట్ రసం.
ఓకే ఓకే ఓకే.
ఆనందం.
ఓకే.
ముగ్గేసేది వాళ్ళు ఫ్రెండ్స్, కలర్ కలెక్షన్ నాది.
సార్ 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 ఏంటి సార్ అది?
కలర్ కలెక్షన్ నాది.
Colour correction
selection.
ఏంట్రా సూపు?
నేను మా వదిన దగ్గరికి వెళ్తున్నా. మా వదిన ఏం
వచ్చేసాడు. ఏంట్రా?
ముగ్గు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరైనా ముగ్గుస్ ఇలా వేసుకోవాలి అనుకుంటే కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఇగో నేను మా వదిన వెనకే తిరుగుతా అనమాట ఇప్పుడు.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
Hi guys, welcome to our channel Crazy Keerthi. So
మధ్యరాత్రి లేపి మా కీర్తిని కూర్చోబెట్టినా బాధగా చెప్తుంది.
మా మబ్బు మొక్కలు వేసుకొని ఉన్నాం కదా, సో మేము ఇంటి ముందు కూర్చొని ఉన్నాం. మధ్యరాత్రి అరౌండ్ ట్వెల్వ్ లెవెన్ థర్టీ అట్లా అవుతుంది. మా ఇంట్లో చుట్టాలు వచ్చారు, గోల గోల ఉంది. ఈ అడావుడి అంతా ఎందుకు వచ్చినా టుమారో
కడప కడిగి ముక్కేయడానికి ఉన్నాను అనమాట. లోపల
అల్లరి అల్లరి చేస్తున్నారు. సో అందుకనే చాలా గోల గోలగా ఉంది
అదనమాట satyanarayana swamy వ్రతం అనమాట మా ఇంట్లో. అయితే ఇప్పుడు మేము ముగ్గేయడానికి, కడపలు కడిగి, పూలు అవన్నీ కూర్చోడానికి చేసినాం.
అంటే ఎర్లీ మార్నింగే ఉంది. సో నైట్ అంతా పని అంతా కంప్లీట్ చేసుకుంటే పొద్దున్న కొంచెం ప్రశాంతంగా రెడీ అయ్యి పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. సో స్టార్ట్ చేసేసినాం అనమాట. అంటే ముందు వీడియో తీయడం మర్చిపోయినాం. సో మధ్యలోకి వచ్చినాక గుర్తొచ్చింది. అప్పటికి ఆల్రెడీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఏం కాదు, అయిపోతే అయిపోయినాయి, మాట్లాడొచ్చు అన్నట్టు ఇక తీస్తున్నాం అనమాట. చాలా చాలా నాయిస్ ఉంది, ఏమనుకోబాకంటే మంచిగా రాలేదని. ఆల్రెడీ మా వదినంతా కంప్లీట్ చేసుకుంది. కంప్లీట్ చేసినాక తీసిన అనమాట మా వదిన.
అయిపోయింది, నేను లేస్తా ఇక, నాకు పని ఉంది.
చాలా పని. మా వదినకి టూ మచ్ వర్క్ ఉంటుంది అబ్బా పాపం, ఎంత పని చేస్తుంది తెలుసా.
ఎస్
ఈ లెక్క నేను పూజ గిన్నెలు తోమింది అవన్నీ తీసుకోవచ్చు, అన్నీ మర్చిపోయినాం మేము. మా వదిన టెన్ కోకోనట్స్ తెలుసా, టెన్ కోకోనట్స్ పీస్ అంతా పీకేసి పిలకలు తీసేసి మొత్తం ఇంకా చెత్త చెత్త కనపడుతుందా, చెత్తలేసి పెట్టింది అనమాట. న్యాచురాలిటీ వదిన, న్యాచురాలిటీ. సో నేను ఇదంతా ఫ్లోర్ తుడుచుకొని ఫ్లోర్ ముందు కూర్చున్నాం. ఎందుకు కూర్చున్నాం అంటే
ఓకే ఫ్రెండ్స్, నేను లేస్తాను, మా కీర్తి మాట్లాడతాను.
ముగ్గేయడానికి కూర్చున్నా. నేను కూడా పోతా ముగ్గేసేటప్పుడు వస్తా, బాయ్. నేను మా మామ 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 కిరణ్ మామ మామ నేను కిరణ్ మామ నేను కలిసి బంతి పూలు గుచ్చుతున్నాం. ఈ అడవుడంతా అక్కడ
కాదు, దేనికోసం గుచ్చుతున్నావు చెప్పు ఇప్పుడు? ఏం వ్రతం?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఆగా ఆగా.
varalakshmi vratham. మరి ఏం వ్రతం?
ఆ.
ఆ వ్రతం కోసం గుచ్చుతున్నా.
ఉమ్.
అదే ఆ వ్రతం జరుగుతుంది మా ఇంట్లో,
ఉమ్.
దానికోసం మా మొక్కతే. ఏ అరే ఎన్ని
నీ సోది మాట్లాడతావా నువ్వు? మాట్లాడు మరి.
ఇవి చిన్నవి ఆరెంజెస్ పెద్ద ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఇవి ఎక్కువ గుచ్చేస్తున్నాను.
ఓకే ఆల్రెడీ ఒకటి గుచ్చినాం, కట్టేసినాం. ఇది సెకండ్ దండ, ఇది మూడో దండ
లేపుతున్నా పిల్లల్ని. మన ఇంట్లో చుట్టాలు వచ్చిన ఊరంతా తెలుసు, ఒక్కదాన్ని చాలక్క.
కదా. అరే అరుస్తుంది మంచిగా. చుట్టాలు వచ్చారు అనమాట, అంతా హడావుడి హడావుడి ఉంది. మా కిర్స్ మామ ఏం చేస్తుంది?
గట్టి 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 కట్టే డోర్ పడలేకపోతే
డోర్ పడాలా నీకు? మధ్యలో వద్దా? మరి నేను ఎక్కువ వేసా కావాలని, మధ్యలో యూలో వస్తుంది.
ఒకసారి నిలబడు.
ఓకేనా?
ఓకే,
కాదు వదిన, కిరణ్ అంటే సంకలి
ఈక్వల్ ఉంది.
చిన్నగా ఉన్నావు నువ్వు.
అరే
యాక్చువల్గా రేపు మార్నింగ్ అన్ని ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఉన్నాయి, దీ దీప్ ఏమంటారు, బొట్లు పెట్టాలి అన్నిటికీ.
ఇంకా పూజ సామాన్లు ఆల్రెడీ నేను సార్ ఏంటి
అవి మరీ మరీ ఎందుకు చూపిస్తుంది తెలుసా? ఇది తెల్లగా మాకు ఇంటి తోమింది.
అవును నేనే తోమా ఫ్రెండ్స్, అందుకనే పట్టుబట్టి మరీ చూపిస్తున్నా. పూజ సామాన్లన్నీ గడిగా అక్కడ పెట్టేసినాం అన్నమాట. మా వదిన ఇక ముగ్గేయడానికి రెడీ అనమాట. మా వదిన ఫ్లోర్ క్లీన్ చేస్తుంది ముగ్గేయడానికి. ఏంద్రా బాబు వీళ్ళు ఇంత దారుణంగా ఉన్నారు అనుకుంటారు అనుకుంటా.
ఎందుకు
రెడీ ఆహా రెడీ అయినోడు మంచిగా కొడతారు.
ఎవరు అనుకోరు, మనం రెడీ కూడా ఏం మేకప్ వేయం కదా, న్యాచురల్గా ఉంటాం కదా.
న్యాచురల్ బ్యూటీస్.
ఇంకో కెమెరూన్స్ ఎవరు లేరనమాట, మేమే తీసుకుంటున్నాము. జంతికలు వేసాం ఫ్రెండ్స్, నేను మా కిరణ్ మామ కలిసి. సో ఇప్పుడు ఆ జంతికలకి పెయింట్స్ వేస్తున్నాము. కనిపిస్తలేదు మాకు, కెమెరూన్ లేరు తీయనీకి, సో ఇబ్బంది అవుతుంది. సో నేను చూపిస్తా, మా మామ వేస్తూ ఉంటాడు. ఫస్ట్ వైట్ పెయింట్ తీసుకోవాలి.
ముద్దులో రాదు, కొంచెం ట్రై చేయాలి.
మూత రాదు, ట్రై చేయాలి.
ఎందుకు లేదు.
వైట్ కలర్ అందులో ప్లేట్లో వేసుకోవాలన్నమాట. సో ప్లేట్లో వేసుకున్న తర్వాత
ఇంకేమేం ఏమైనా అరే నువ్వు ఏమేం కలర్ వేద్దాం? వైట్, కాపర్ వేద్దాం, గోల్డ్ వేద్దాం. ఇది విత్ బ్రౌన్ మిక్స్ చేద్దాం, సో that డార్క్గా వస్తుంది. ఓకే. ఇది గోల్డ్ బాగానే ఉంటుందా? గోల్డ్ కనిపిస్తుంది. కనపడదు, గోల్డ్ కనపడదు మామ. అది గోల్డ్ కింద షేడ్ గోల్డ్. అయితే ఎల్లో వేనా? ఇది కూడా కనపడదు. ఎల్లో ఇది కలుపుతా. కలుపు. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము తె- మేము తెచ్చుకున్న ఆయుధాలు. మేము ముగ్గేయడానికి మా ఇంటి దగ్గర ఆయుధాలు. ఫస్ట్ టైం మంచి పని చేసింది, ఎందుకంటే స్ట్రాంగ్ అయింది. వాటర్లో కలుపుతున్నా అంటే త్వరగా తీసేయచ్చు, అంటే clean, easy clean, easy to clean అవుతుంది. నిన్న అయినట్టు మనకు మొన్న.
కిరణ్మయి ముగ్గేస్తుంది. ఏమో ఏమో ఇంకా చదురుతుంది, అట్లా కూర్చుంది. నేనైతే పెద్ద ముసలక్క లెక్క ముసలక్క తీరు కూర్చున్నా. కిరణ్ అన్న ఇటు చూడు, ఇంకో పెద్ద ముసలక్క. ఇది మా ఇంట్లో సంక్రాంతి అన్నట్టుంది, సంక్రాంతి పోటీ ముగ్గులేస్తున్నట్టు. ఏ కిరణ్ అక్క సంక్రాంతి ఇంకో పెద్ద ఆర్టిస్ట్. సంక్రాంతికి ముగ్గులేస్తున్నట్టు వేస్తున్నాం మేము. ఏం పని దోచక ఒకటింటికి కూర్చొని దెయ్యాల లెక్క ఓం భీం బుష్ విరూపాక్షరా
ఓ భగవతే
మౌ బైని బాబా
పడిపోస్తావు.
అన్నట్టు మేము అది చేసిన హెలోవిన్ వీడియోలో ముగ్గులు వేసుకుంటాను. ఏం చూస్తాను తోసుకేం కాదు, రేపు పూజ ఉంది కదా, పొద్దున్నే లేవాలి ఫ్రెండ్స్.
చెప్పాలైతే అక్కకి ముగ్గు ముందు నేను కూర్చోబెట్టద్దని, ముగ్గు ముందు నేను కూర్చో ముగ్గు ముందు నేను కూర్చోబెట్టద్దని చెప్పాలైతే అక్కకి అంటున్నా.
మరి కూర్చుంటే పూజలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. చేసి నొక్కుతా మళ్ళా, ముందు నీకే చేస్తా కిరణ్ అన్న, సన్నగా అవ్వాలని. మా మా ముగ్గు ఏం కనపడదు, కలర్లు వేసేటప్పుడు చూపిస్తాం. అంతా వైట్ పేజీ లాగా ఉంది కదా, అంటే ఫ్లోర్ వైట్ కదా, అంత విజిబుల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ముగ్గు పెయింటింగ్స్ కానీ ఇలాంటి డిజైన్స్ కానీ ఇంటి ముందు వేసుకోవాలంటే పెయింటింగ్లో సంప్రదించండి కిరణ్మయి ఆర్ట్.
పేజ్ నువ్వు క్రియేట్ చేయి.
కిరణ్మయ ఆర్ట్ కింద నెంబర్ బ్లా బ్లా నెంబర్ ఇస్తాం, డీటెయిల్స్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాం. మీకు మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్ ఉన్నా మీరు ఇట్లా ముగ్గులు వేసుకుని అట్లా వేసుకోవాలన్నా కానీ మమ్మల్ని కొత్త బిజినెస్ పెడదామని చేస్తుంది. అంటే మొన్న పానీపూరి బిజినెస్ అయింది, తర్వాత ఇంకేమో బిజినెస్ సమోసా బిజినెస్ అయిపోయింది, ఇప్పుడు పెట్టినాం.
నాకు గుర్తులేదు.
నువ్వు లేవు మామ ఆ రోజు. ఇప్పుడు ముగ్గులది ఇప్పుడు పెయింట్ ఇప్పుడు ఇప్పుడు కనపడుతుంది మీకు,
పెయింట్ చేయవా?
ఏ కలర్స్?
పెయింట్స్ వచ్చినాయి అనమాట.
పింకా పెటల్స్ సిల్వర్ ఇవ్వనా మధ్యలోకి?
ఇప్పుడు ఏమేం కలర్స్ ఉన్నాయి చెప్పు.
అన్నీ ఉన్నాయి, నేను పెడతా.
ఇగో ఈ మిడిల్ ఫస్ట్, ఈ మిడిల్.
సో గాయస్ ఇంగో ఏమేమి కలర్ వేయాలా అని వాళ్ళిద్దరు డిస్కషన్ చేస్తున్నారనమాట. కలర్స్ వేయడానికి పెద్ద డిస్కషన్ నడుస్తుంది.
ఇది మామూలు శారీ పెయింట్ చేసే కలర్, డైరెక్ట్ వేసేసినా పర్లేదు, ఎక్కువ వేస్తా ఉంచిన
మా కిరణ్ మామ చెప్తుంది పెయింట్లో ఒక్కటి ఏంటి అంటే, ఎందుకంటే బేసికల్గా చాట్ల మీద మంచిగా వేస్తుంది అనమాట ఆర్టిస్ట్. నేను చూపి అవి కూడా పెడతా, కిరణ్ అన్న వేసిన ఆర్ట్లన్నీ ఈ సైడ్కి వేస్తా.
ఎవరమ్మా ఆర్టిస్ట్
ఆ కలర్లన్నీ అయ్యే
అని అన్నట్టుంది.
కొనుక్కొచ్చింది. ఆ కలర్లన్నీ ఇటు పెట్టిరా కొంచెం కలర్లు కనపడేటట్టు. అమ్మో డబ్బా అంతా ఎవరు పెళ్ళైనా కానీ ఎవరిమైనా ఏం చేస్తాం, పోయి కొనుక్కొని వెళ్ళి ప్యాక్ చేయించుకొని ఇస్తాం కదా. ఒక నెల ముందు పెళ్ళని తెలిస్తే కూర్చునిద్ది, అన్నీ తెచ్చుకొని కూర్చొని వేసిద్ది మంచిగా. అది కూడా సాటిస్ఫాక్షన్ అంతే కదా కిరణ్ అన్న.
లేదంటే అదే.
ఎందుకు అమ్మా మొత్తం నాకే వేస్తున్నావు, బోర్ కొడుతుంది ఫ్రెండ్స్.
ఏం చేద్దామంటావు మరి?
ఏయ్ ఇంకెంతసేపు చేస్తావు
రా అమ్మా రా, నీకేం కావాలమ్మా?
అసలు? ఎందుకు వస్తుంది నాకు అర్థం కాలేదు.
వీడియో తీయొద్దా?
ఏడ పీకుతున్నావు మరి వీడియో
ఇప్పటిదాకా తీసింది ఎవరు, నేనే కదా.
ఉందా?
చూపిద్దా నీకు, తిప్పు తిప్పు చూపిస్తా. ఈ చుక్క ఏంటి రౌండ్ గీసిన కాడ నుంచి ఈడ దాకా ఉంది.
చూస్తా నేను కూడా. అయ్యో అయితే మంచిగా పెట్టుకోవచ్చు మొత్తం వీడియో. ఒక గంట అయితే గిట్ చూసింది, గడలు సగం సగం పోతుంది కదా.
కిరణ్ నువ్వు నువ్వు నేను బొర్లుతామని అట్లా ఉచ్చుకొచ్చింది, ఇట్లా అట్లా ఉచ్చి అక్కడ దాకా వచ్చింది, అలా గుడిపించింది నాకు మా వదిన, ఇలా గుడిపించింది.
గల్లీ మొత్తం ఊడ్చినంత బిల్డప్ ఇస్తుంది పిల్ల. ఊడ్చింది గీకి గీకి పెట్టుకున్న నాలుగైదు బండలు ఊడ్చి మొత్తం అపార్ట్మెంట్ మొత్తం ఊడ్చినట్టు బిల్డప్ ఇస్తున్నాను నిజంగా. అయ్యబ్బో.
పని తక్కువ, నాటకాలు ఎక్కువ.
బిజినెస్ ఇచ్చి బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ.
అదే నువ్వు ఆటలు నేను గీకుదాన్ని, దాని తేడా ఏం లేదు.
క్లీనింగ్ బై కీర్తి అని ఇక్కడ రాపించుకుంటే ఏం కావాలి?
ఆ ప్లేట్లో ఫుల్ వాటర్ ఉంది, అందులో మధ్యలో వేసేసుకో అక్క.
మధ్యలో ఎక్కడ కలిసిపోతుంది.
ఏం కాదు, ఆ పింక్ మీద వేసేసుకో, ఏం కాదు.
ఇంకో ఇక్కడ వేసుకో, ఈ సైడ్ వేసేసుకో.
అది రెడ్ కాదు, అది రకమైన రంగు.
మూడు కలర్స్ కలిపింది, వైట్, ఎల్లో, పింక్. అవి కలిపితే ఇది ఏదో కలర్ వచ్చింది.
ఇవి వెళ్ళిపోతాయి, తుడిస్తే వెళ్ళిపోయాయి కదా అవి.
ఎల్లవద్దు తుడిస్తే.
అట్లనే కావాలి.
మా వదినకి అదే కావాలి, తుడిస్తే పోని కలర్ కావాలి.
ఒక వారం రోజులు నాకు కొంచెం, ఒక వారం ఒక పది రోజులు ముగ్గేయకుండా ఉంటుందని. ఇంటి ముందు కలర్ఫుల్గా కనపడుతుంది. మనం మామూలు చప్పరిస్తాను వేస్తే లుక్ లేదు.
నువ్వు మైక్ పెట్టుకోకుండా మాట్లాడుతున్నావు.
కవర్ చేసుకోవాలి. ఏమంటలేదా?
పడుతుందిలే, నా దగ్గర ఉంది ఫ్రెండ్స్ నా మైక్
నువ్వు నువ్వు ఇవ్వు, ట్రాన్స్లేషన్ ఇవ్వు.
పచ్చి వెలుగుతుంది మా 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 వదిన స్టాచ్యూ మోడ్లోకి వెళ్ళిపోయింది.
దేనికి మంచిగా కదా
నేను నవ్వుతూ నువ్వు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది బయటకి, ఇందాక పో నవ్వుకుంటాను.
నీకు సందర్భమే ఉండదు, ఎప్పుడు నవ్వుతున్నావు కదా.
పిచ్చండి ఇది.
మనం చచ్చిపోతే శవాన్ని పెట్టుకుని నవ్వుతుంది ఆ సినిమాలో సమంత లెక్క బేబ్ మామ లెక్క, బేబ్ మామ.
మరి అంత అంత ఉండదు. అప్పుడు అప్పుడు తప్పక ఉండాలి సాడ్గా.
ఫిలిం నటిస్తావా? ఎట్లా నటిస్తావు చెప్పు.
చూపిస్తా. ఇప్పుడు చచ్చిపోయిన కాడికి వెళ్ళాలి మేము.
పోయినావా?
శుభం పెట్టుకొని మాట్లాడాలి ఓకే,
ఓకే. ఏం కాదు.
కాదు, ఫస్ట్ ఆనందం చూపి, సంతోషం చూపి,
అది ఒకటి వచ్చింది మనకి.
నవరసాలు నవరసాలు
నవరసాలు చూపిస్తుంది ఇప్పుడు కీర్తి.
అమ్మో నేను నవరసాలు ఫస్ట్
ఫస్ట్ రసం
Okay okay sir, okay sir.
ఏంటి
ఆనందం.
Okay
నవరసంలో నవ నా నాతో నాకే రసం.
నాతో వస్తావా, నువ్వు నాతో వస్తావా?
పాటలు ఎవడు పాడమన్నాడు నీకు? పాటలు ఎవడు పాడమన్నాడు నీకు?
నవరసాలు నా అంది, నేను అంతాక్షరి అనుకున్నా.
అంత అసలు నవరసాలంటే అంతాక్షరి వస్తుందా?
నవరసాలు అంటే
ఏ స్కూల్లో చదువుకుంది పిల్ల? ఏడు చదివినావు?
నువ్వు ఫస్ట్ చేతులు పక్కకి చేతులు పెట్టుకుని ఏదో పెద్ద వస్తుంది మీదకి.
కొట్టాను ఫ్రెండ్స్, కొట్టాను ఫ్రెండ్స్, మీరు ఫీల్ అవ్వకండి, నేను కొడతానే నన్ను మీకు చెంప ఎస్
ఇప్పుడు కడప కడిగినావా బెట్ట?
గడవ కడిగింది, ముగ్గులు పెట్టింది, బొట్లు పెట్టింది.
అటు తీసుకో.
ఇంక ఇంక నువ్వేం చేసావు మరి? నువ్వేం చేస్తావు చెప్పు
క్లీన్ చేసింది.
నేను ఇదంతా క్లీన్ చేసిన కదరా మొత్తం, ఊకి అవి పీకి నువ్వు కడితే నీకు హెల్ప్ చేసినా కదా పైన.
మూడు అక్కడ మూడు ఆ పాట పెట్టు.
నాకు మనం మన హార్డ్ వర్క్ కనిపించదు ఫ్రెండ్స్. మనం వీడియో బ్యాక్ సైడ్ ఉంటాం అనమాట, ఫ్రంట్ సైడ్కి రాము ఎప్పుడు.
మరి? కెమెరా ముందు ఉన్నా ఇప్పుడు.
ఇప్పుడు వచ్చిన సరదా కూర్చుంది కాబట్టి, సరదాలు సత్తిపండు సరదా కూర్చుంది కాబట్టి వచ్చింది. ముగ్గేసేది వాళ్ళు ఫ్రెండ్స్, కలర్ కలెక్షన్ నాది, కలర్ కలెక్షన్ నాది,
సార్ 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 ఏంటి సార్ అది?
Colour correction.
Selection.
ఇప్పుడు
అక్క ఏమో కూర్చొని ఇక్కడ ఫోటోషాప్ చేస్తుంది, కలర్ కరెక్షన్ చేస్తుంది.
రావద్దు నా జరసేపు చిట్ చాట్ పెట్టుకుందాం మన ఇద్దరం.
నవ్వించ కీర్తి ప్లీజ్ నువ్వు.
చిట్ చాట్ పెట్టుకుందాం నా జరసేపు.
నువ్వు ఇప్పుడు చిట్ చాట్ అంటే అక్కడ చిట్ చిట్ అవుతుంది.
ఏంట్రా సూపు?
మంచిగా ఉన్నావు, నాకంటే మంచిగా ఉన్నావు. ఎస్.
అందుకే ఇగో మంచిగా ఫేస్బుక్లో ఎంతమంది ఫ్యాన్స్ తెలుసా కీర్తికి? నేను ఒక్క దాంట్లో పెడితే మీ మరదలు నీకంటే అందంగా ఉందంట.
మెసేజ్ నేను చూస్తాను.
ఒట్టిదే ఒట్టిదే ఆగండి.
మీరేం బాగాలేదండి, మా మరదలే బాగుంది.
నువ్వే తవ్వి
నేను నాలుగు సుక్కలు ఐదు సుక్కలు అంటే
ఆమె గీతలు ముగ్గులు రథాలు ఎత్తా.
రా రా రా.
అందుకే వదిన కూడా రాలేదు ముగ్గులు. నీకు రావు కాబట్టి వదినకు కూడా రాలేదు. బాగా వేసిద్ది అక్క నిజంగా.
ఆ మలకలు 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 ముగ్గులు మస్తు తెస్తా సుక్కలు.
వదిన
నేనేమైనా కానీ నాలుగు సుక్కలు ముగ్గు ఐదు సుక్కలు ముగ్గు వేస్తే
రెండు కర్రలు గీసిపోతాయి ఇంట్లోకి మంచిగా.
ఇందులో ఏమేద్దాం?
అది కూడా చెప్తున్నా బిడ్డ, కలర్ వేసేసి ఇబ్బంది
ఇందులో ఏమేద్దాం?
ఆహా, ఏం
ఇక
ఏది బాగుంటుందో చూ.
మార్చి పని లేకుండా. వదినకి ఎందుకు నేర్చుకో ముగ్గులు?
నేను ఏమంటే రాలే నేర్చుకుంది.
వాళ్ళే నేర్చుకో. నువ్వు ముగ్గులు ఎందుకు నేర్చుకోలేదు? ఏది నువ్వు ముగ్గులు ఎప్పుడు నేర్చుకోలేదు?
ఏమో రాదు, ఎందుకు రావు, వస్తాయి దీపిక కూడా సుక్కలు ముగ్గులు మస్తు వస్తాయి.
నాకు చుక్కల ముగ్గులు ఒక ఏడు చుక్కల ముగ్గులు ఏదో వస్తాయి.
రా సుక్కలు ముగ్గులు బాగా వేస్తుంది.
మనం అసలు రాదన్నట్టే చెప్తుంది కదా కిరణ్.
మీ ఇంటి ముందు ఎవడు వేస్తున్నాడు? మీ డాడీ వచ్చి చూసిపోతుండా? ఆడ డాడీ ప్లేస్లో వేరే వస్తుండే, కానీ పద్ధతి కాబట్టి నేను మంచిగా మాట్లాడా.
మా నాన్నకి రాదు ఇలా ముగ్గులు. మా అమ్మ బాగా వేస్తుంది.
మరి మరి ఎవరు వేస్తారు?
మా అమ్మ వేస్తుంది. ఎవరు వేస్తారు?
ఈడ అంటున్నా, వేసినప్పుడు ఎవ్రీ టైం నువ్వే వేస్తున్నావు మరి.
ఈడ
ఇక
ఎప్పుడన్నా అడిగిందా ముగ్గు? ఏ నేను ఆ రోజు వేసిన, ఏ రోజు వేసినా నేను ముగ్గు గీసిపోతున్నప్పుడు
ఏ రోజు మొన్ననే వేసింది.
మిస్ మీ మమ్మీ మైకు మూతి ఏం మాట్లాడుతున్నావు?
వినబడుతుంది ఎవరైతే
వినపడింది మాట్లాడేది అసలు ఇక్కడ వినపడదు, అక్కడ వినపడుతుంది.
వినబడతలేదు ఇంట్లో అక్కడే.
ఏ మాకు మంచి కంటెంట్ వస్తుంది కావచ్చు.
చల్లడుతుంది
వేరే కలర్ వేసుకో.
అన్ని
వాళ్ళు డిజైనర్లు, మనం ఏం లేదు, మనకేం రాదు.
ఇక్కడ ఒకటి ఒకటి
మనం క్లీనింగ్ క్లీన్ చేసింది నేనే. చెప్పు నీ రొటీన్ డైలాగ్.
నేను ఇది మొత్తం ఊడ్చి తుడిచింది నేనే కాదు, చూసినావు కదా నువ్వు ఇందాక నేను అగో పెద్ద సంచులు ఎత్తింది, ఆ సంచి వెనక్కి కనపడుతుందా సంచి?
నువ్వు ఊడ్చిందిలే తుడిచిందిలే.
ఇన్ని రోజులు ఒక్కళ్ళే ఉంటారు, ఇద్దరు ఉండాలి, ముగ్గురు ముగ్గురు అయ్యింది.
నేను చూడలేదు, ఏం చేయాలి?
నన్ను వేసుకొని ముగ్గురు అయ్యింది.
చూడండి, నేనేం చేయాలి?
చూసావు నువ్వు, చూడలే, చూడలేదంట.
నేను చూడలే. చూస్తే చూస్తే
నేనే ఊడ్చి తుడిచింది, వీళ్ళు వీళ్ళు ముగ్గెత్తురు.
నేను చూడలే.
మేము క్లీనింగ్ సెక్షన్, వీళ్ళు ఏంటది డిజైనింగ్ సెక్షన్.
ఏ శశిలో ఏదైనా.
పని అది పని ఇది పని చేసేసి.
మేము హార్డ్ వర్కర్స్, వీళ్ళు ఏమంటారు, Simple simple workers.
Simple workers.
నేను మా వదిన దగ్గరికి వెళ్తున్నా. మా వదిన ఏమి
వచ్చేసాడు. ఏంట్రా?
అందరిది ఒక కష్టం అయితే మా వదినది ఒక కష్టం.
ఏం చేస్తున్నా? మరి ఇంకా
ఇప్పుడు ఇలా అందరు నిద్రపోయినా నువ్వు మాత్రం నిద్రపోకపోతుండే కదా. భరత్ నాకు తెలుసు నువ్వు మొత్తం చదువుకుంటూ కూర్చుంటావని నాకు తెలుసు.
అయిపోయింది మ్యాథ్స్. ఇంకా బాసలు తోమి దేవుళ్ళకి దీపం దీపాలు పెట్టాలి, అదేమంటారు బొట్లు పెట్టాలి. అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. Credit goes to Keerthi.
ఏం వీకినావు?
వీళ్ళు ఏమో అవో మూతిపళ్ళు రాలుతాయి అంటుంది, ఏమో ఏం బీకినా అంటుంది.
నువ్వు అప్పుడు ఏమనాలి? నేను ఇదంతా క్లీన్ చేయడం వల్ల
కష్టపడి ఊడ్చి ఆ తుడిచి పాత ముగ్గు పోగొట్టి మీకు ఇచ్చిన ప్లేస్ ఇస్తే మీరు నాకు ఇచ్చే మర్యాద ఇదా?
తుడవడం వల్ల ఇంత మంచి ముగ్గేసావు.
నేను హట్ అయ్యాను, నేను హట్ అయ్యాను.
అట్ట మీరెవరు మాకేమనిపిస్తలేదు, అట్టయినా అట్టుగా ఏమన్నదా మాకు సంబంధం లేదు.
మా వదిన చెత్తేస్తుంది. ఎందుకురా ఫ్రెండ్స్ నన్ను అలా చేస్తున్నారు మీరు? ముగ్గు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరైనా ముగ్గుస్ ఇలా వేసుకోవాలి అనుకుంటే కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి మమ్మల్ని. ఇప్పుడు నేను మొత్తం మా వదిన్నే క్యాప్చర్ చేస్తా. ఇక చూడండి ఎట్లా చదురుతుందంటే, ఆల్రెడీ సోఫా తీసి పక్కకి ఇసిరి కొట్టింది, పక్కకి ఇసిరి.
ఇప్పుడు ఇంకొక ఇప్పుడు మళ్ళీ మాప్ తెచ్చుకొస్తుంది కీర్తి, మళ్ళీ మాప్ తెచ్చుకొస్తాడు ఇప్పుడు కీర్తి.
ఏ ఇప్పుడు నేను తుడవను రా,
అదే ఏం చేసి క్లీన్ చేయమనా?
నువ్వు ఉన్నావు కదరా మామ. ఇగో నేను మా వదిన వెనకే తిరుగుతా అనమాట ఇప్పుడు.
ఏం చేస్తుంది?
నువ్వు క్లీన్ మరి. అవును, అంటే మనం ఇప్పుడు చేసే వ్లాగ్ ఏంటి, వ్రతం ముందు రోజు కదా, సో అందుకనే నేను మొత్తం నిన్ను క్యాప్చర్ చేస్తాను, నువ్వేం చేస్తున్నావు ఏంటి అని అన్నా.
మా బ్లాగులు అయితేనే ఉన్నాయి.
బయటకు వస్తున్నారు, కంటిన్యూ చేస్తున్నారు ఏదో ఒకటి.
వస్తాయిలే.
పూజ ముందే ఒక ఎత్తు, పూజ అయినాక మళ్ళీ ఒక ఎత్తు, మళ్ళీ అప్పుడు చదువుడు మళ్ళీ అప్పుడు ఉంటుంది.
మా కిరణ్ అక్క ముగ్సేసి వచ్చింది. ఇంకా ముగ్గు ముగ్గు చూపిస్తా ఫ్రెండ్స్ నేను మీకు. ఇంకా ఇంకో ఫినిషింగ్ ఇస్తున్నారు చూడండి, ఫినిషింగ్ ఎంత మంచిగా మంచిగా వేస్తున్నారు లోపల.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
ఇక ఈ వీడియో అయితే ఇంతే గాయస్. మేము పిచ్చి పిచ్చిగా ఉన్నామని అనుకోకండి, మిడ్ నైట్ కదా, ఈ అనుకో అనుకోకుండా చేయాల్సి వచ్చింది వీడియో ఇది.
రెండు గంటలకి ఎస్
అంటే ఏమేమి జరుగుతుంది ఏమేమి చేస్తున్నాం అన్నట్టు తీసినాం అనమాట.
మేము మధ్యరాత్రి పనులు చేస్తున్నాం అసలు, పొద్దున్న ఖాళీ కూర్చొని.
అంటే పొద్దున హడావుడి అవ్వకుండా ఉండాలంటే ముందే సర్ది పెట్టుకుంటే మంచిది కదా అని చెప్పేసి నేనేం పీకలే, మొత్తం మా వదినే చదువుకుంది.
ఏ ఎందుకు వీకలే, బయట దూసింది.
బయట తుడిసిన పూజ సామాన్లు కడిగిన పెద్ద పనులు చేసిన నేను.
రెండు పనులు చేసింది. Very good.
So మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
గీ నిద్ర మబ్బులు వేస్తే ఎట్లా ఎట్లా ఏంటారు మరి?
కామెంట్ చేయండి. ఏం కాదు, ఇది డే టైంలోనే అప్లోడ్ అవుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
అట్లా అంటే నువ్వు అంత మెల్ల మాట్లాడితే వాళ్ళకి ఏమర్థమవుతుంది అంటున్నా.
అదే నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, వెళ్ళి పడుకోవాలి, అందుకే చిన్నగా వస్తుంది. ఇంత చిన్నగా ఎందుకు చెప్తున్నాం అంటే ఆల్రెడీ ఇంట్లో అందరూ పడుకున్నారు. మేము మేము కొంతమంది మాత్రం దెయ్యాల లెక్క లేసున్నాం. సో వాళ్ళందరూ డిస్టర్బెన్స్ కాకూడదు అంటే డిస్టర్బెన్స్ కాకూడదు అంటే చిన్నగా మాట్లాడాలి కదా. సో దీని తర్వాత మా vrathamvlog కూడా వస్తుంది మా ఇంట్లో, రెండు కూడా జరుగుతున్నాయి.
వ్రతము వడిబియ్యం
సపరేట్ సపరేట్ తీస్తాను నేనైతే, మ్యాక్సిమం సపరేట్ చూపించడానికి ట్రై చేస్తా.
ఫస్ట్ పొద్దున్న రెడీ కావాలి, చూడాలి ఇక ఎట్లా వస్తుంది వీడియో. ఓకే, నెక్స్ట్ బ్లాగ్లో చూడండి.
ఎందుకు అని అంటే ఒడి బియ్యం నాకు తెలియదు ఎట్లా చేస్తారో, సో ఫస్ట్ టైం చూస్తాను, అందుకే నేను మొత్తం క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో నెక్స్ట్ vrathamvlog అదొక ఎన్ని గంటలు ఉంటుంది?
ఈ పిల్ల పొద్దున మాట్లాడుతున్నా కూడా మాట్లాడుతుంది కంటిన్యూ, కానీ నాకు నిద్ర వస్తుంది గాయస్, పండుకుంటాను.
ఎన్ని గంటలు? Bye bye, see you, tata.
Bye, good night.